ఎవరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా ఈ డౌట్ మాత్రం ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల, ఏఐ వల్ల జాబ్స్ పోతాయా IT ఇండస్ట్రీలో? మన వీడియోస్ అనే కాదు, ఎన్నో వీడియోస్ చూసి మళ్ళీ ఆ డౌట్ అలానే ఉండిపోతుంది. ఎందుకంటే క్లారిటీ లేదు వాళ్ళకి. నేను ఒక్కటే చెప్తున్నానండి, ఇంకొక next 5 years up to 7 years అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మరీ వరస్ట్ సిచ్యువేషన్లో జాబ్ పోతాయి అనుకుంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల 70% వర్క్ ఫోర్స్ మాత్రం అవసరం అవుతుందండి. రిమైనింగ్ 20 to 30% ఏదన్నా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ చేసి వర్క్ని, టాస్క్ని కంప్లీట్ చేయొచ్చేమో, కానీ 70% మాత్రం ఇంకా నెక్స్ట్ 5 to 8 years అయితే ఇబ్బంది లేదు. సో బట్ మీరు మాత్రం ఒకటి మాత్రం చేయాలండి, ఈ కాంపిటీషన్ తట్టుకోవాలంటే ప్రజెంట్ టెక్నాలజీ మీద మంచి గ్రిప్ నాలెడ్జ్ని తెచ్చుకుంటూనే ఈ లేటెస్ట్ అండ్ ఫ్యూచర్ టెక్నాలజీ మీద, లైక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, జెన్ఏఐ కావచ్చు, అలాంటి స్కిల్స్ మీద అప్స్కిల్ అవుతూ ఉండండి. ఒకే రోజు నేర్చుకో అవసరం లేదు. డైలీ కొంత ట్రెండ్ ఫాలో అవుతుండండి, అసలు ఏం జరుగుతుందని తెలుసుకుంటూ ఉండండి అండ్ అప్స్కిల్ అవుతూ ఉండండి. That's it.